ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ఇరవైవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. ఈ శ్లోకం కాస్త కష్టంగా ఉంటుంది, అయినా పర్వాలేదు, చక్కగా నేర్చుకోవచ్చు. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెబుతూ ఉన్నాడు, ఓ అర్జునా, మానవ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఏ కాలమునందు పుట్టదు, గిట్టదు, అంటే ఆత్మ నాశనము లేనిది. ఈ ఆత్మ భావ వికారములు లేనిది, ఇది జన్మ లేనిది. ఈ ఆత్మ నిత్యము, సత్యము, శాశ్వతము, పురాతనము. ఈ శరీరము చంపబడినను లోపల ఉన్నటువంటి ఆత్మ మాత్రము చావదు అని శ్రీకృష్ణస్వామి అర్జునుడితో చెబుతున్నాడు. ఆత్మ ఒక్కటే శాశ్వతమైనది, ఈ ఆత్మకు భావ వికారములు లేవు అని స్వామి చెబుతూ ఉన్నాడు. భావ వికారములు అంటే ఏమిటి? ఆరున్నాయి. ఉత్పత్తి అంటే జననం అన్నమాట, పుట్టుట. రెండవది అస్తిత్వము, పుట్టిన తర్వాత కొంతకాలము జీవించి ఉండడము. వృద్ధి అంటే పెరగటం అన్నమాట. బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, ఇలా మన శరీరం పెరగడము. అపక్షయము అంటే క్షీణించుట. వృద్ధాప్యంలో మన వెంట్రుకలు తెల్లగా అయిపోతాయి, శరీరంలో ముడతలు వచ్చేస్తుంది, ఎముకలు సమసిపోతాయి, క్షీణిస్తుంది కదా శరీరం, అదన్నమాట. ఇక చివరిది వినాశనము అంటే మరణము, చనిపోవుట. ఈ ఆరు ఈ మానవ శరీరానికి ఉన్నది కానీ ఆత్మకు లేదు. ఆత్మ ఎప్పుడూ స్వచ్ఛంగా, సత్యముగా, శాశ్వతముగా ఉంటుంది. కాబట్టి మానవ శరీరము అశాశ్వతమైనది. అందుకే మన పెద్దలు ఋషులు మోక్షం కోసం తపించేటువంటి వాళ్ళు. ఒక మానవ జన్మ పొందాలంటే ఎంత కష్టమో తెలుసా అండి? తల్లి గర్భములో ఈ ఆత్మ చేరినప్పుడు నుండి ఎంతో నరకయాతన అనుభవిస్తాడు. ఆ తల్లి శరీరంలో ఇరుకైన ప్రదేశంలో చీకటి, మలమూత్రాల దుర్గంధంలో భగవంతా ఎందుకు ఈ మానవ జీవితమని ఎంతో ఇబ్బంది పడుతూ, నాకు ఈ జన్మ వద్దు, నన్ను నీలో ఐక్యం చేసుకో, నాకు మోక్షాన్ని ప్రసాదించు అని తనలో తానే గొణగిపోతూ ఉంటాడు. తల్లి మూత్రద్వారంలో నుండి పుట్టినప్పుడు ఎంతో నరకయాతన అనుభవిస్తాడన్నమాట. దీన్ని జన్మ అంటారు. అదేవిధంగా వ్యాధి, శరీరానికి ఎప్పుడైనా వ్యాధి సోకినప్పుడు, జ్వరం కావచ్చు, జలుబు కావచ్చు, ఏదైనా అనారోగ్య సమస్యలు సోకినప్పుడు ఎంత కష్టాన్ని అనుభవించాలి. అదేవిధంగా వృద్ధాప్యము, వృద్ధాప్యంలో కూర్చుంటే లేవలేము, లేస్తే కూర్చోలేము, తినింది అరగదు, నిద్ర పట్టదు, శరీరం సహకరించదు, అందరూ అసహించుకుంటూ ఉంటారు. ఇక మరణము, చనిపోయేటప్పుడు వెయ్యి తేళ్ళు వెయ్యి పాములు కరిస్తే ఎంత నొప్పి అయితే మనము అనుభవిస్తామో అంత నొప్పిని ఒక్కసారి అనుభవించాలి ఈ ఆత్మ ఈ శరీరంలో నుండి వెళ్ళిపోయేటప్పుడు. కాబట్టి ఈ జన్మ, జర, వ్యాధి, మృత్యువులను తప్పించుకొని మోక్షాన్ని పొందాలంటే భగవంతుణ్ణి ఆశ్రయించాలి, భగవంతుణ్ణి పూజించాలి. ఈ మానవ శరీరము అశాశ్వతమైనది, ఆత్మ ఒక్కటే శాశ్వతము, సత్యమైనది అని మనకు శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు. పచ్చి చర్మపు తిత్తి పసలేదు దేహంబు లోపలంతయు రోత రోత అన్నారు. ఈ శరీరము శాశ్వతమైనది కాదు. ఎక్కువ వాన పడితే వానలోనూ ఉండలేదు, ఎండ కాస్తుంటే ఎండలోనూ కాసేపు తట్టుకోలేదు, చలికి తట్టుకోలేదు, స్వెటర్ వేయాలి, రగ్గు కప్పాలి. అదేవిధంగా లోపలంతా దుర్వాసన, పైన మాత్రం మనం ఫేర్ అండ్ లవ్లీ పూస్తాం, పౌడర్ పూస్తాం, శరీరం లోపల చూసుకున్నట్లయితే దుర్గంధము, రక్తము, మాంసము, ఎముకలతో నిండి ఉంటుంది. ఒక రెండు రోజులు స్నానము చేయలేదంటే శరీరం అంతా కూడా కంపరంగా ఉంటుంది. ఈ శరీరము అనేది శాశ్వతము కాదు, లోపల ఎప్పుడూ ప్రకాశించేటువంటి ఆత్మ మాత్రమే శాశ్వతము. ఆ ఆత్మను ఎవరూ చంపలేరు, అది ఎప్పటికీ కూడా స్థిరంగా ఉంటుంది. ఆ ఆత్మను పరమాత్మలో ఐక్యం చేసి మోక్షాన్ని పొందేటువంటి వాడే నిజమైనటువంటి మానవుడు. కాబట్టి ఈ శరీరం గురించి మనము చింతించకూడదు, ఈ శరీరము మీద వ్యామోహం పెట్టుకోకూడదు అని స్వామి మనకి ఇక్కడ భగవద్గీతలో చెబుతున్నాడు. కాబట్టి ఈ భౌతికమైనటువంటి శరీరం మీద వ్యామోహాన్ని విడిచిపెట్టి పరమాత్ముని మీద వ్యామోహాన్ని పెంచుకున్నటువంటి వాళ్ళకి మోక్షము లభిస్తుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణ.